ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో మసీదులో రోజు బాబాతో కలిసి పడుకునే అదృష్టవంతుల గూర్చి చదువుకుందాము. ఎవరి హృదయమునందు సదా వాసుదేవుడు నివసించి ఉండునో అట్టి మహాత్ములు ధన్యులు. అట్టి మహాత్ముల సాంగత్యము లభించిన భక్తులు గొప్ప అదృష్టవంతులు. తాత్యాకోతే పాటిల్, మహల్సాపతి ఇద్దరూ అట్టి అదృష్టవంతులే. బాబా వారిద్దరినీ సమానముగా ప్రేమించెడివారు. బాబా వారిరువురితో కలిసి మసీదులో తమ తలలను తూర్పు, పడమర, ఉత్తరముల వైపు చేసి మధ్యలో ఒకరి కాళ్ళు ఒకరికి తగులునట్లుగా పడుకునేవారు. పక్కలు పరుచుకొని వానిపై చతికిలపడి సగము రేయి వరకు ఏవేవో సంగతులు ముచ్చడించుకునేవారు. అందులో ఎవరికైనాను నిద్ర వచ్చుచున్నట్లుగా కనిపించిన తక్కిన వారు వారిని మేల్కొలుపుచుండిరి. తాత్యా పండుకొని గుర్రు పెట్టినచో బాబా వానిని అటూ ఇటూ ఊపి వాని శిరస్సును నిమురుచుండెను. బాబా ఒక్కొక్కసారి మహల్సాపతిని అక్కున చేర్చుకునేవారు. ఈ విధముగా 14 సంవత్సరములు తాత్యా తన తల్లిదండ్రులను విడిచి బాబాపై ప్రేమచే మసీదులోనే పడుకొనెను. తండ్రి మరణించిన పిమ్మట తాత్యా గృహ బాధ్యతలను స్వీకరించి ఇంటిలోనే నిద్రించుట ప్రారంభించెను. అవి మరుపురాని మధుర దినములు. బాబాకి తమ భక్తులపై గల ప్రేమానురాగములు కొలవరానివి. వారి అనుగ్రహము ఇంత అని చెప్పుటకు అలవకానిది. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.